ప్లానింగ్తో రాగలిగారు.
హ్మ్.
వీళ్ళకి అలా చేయగలుగుతారు లేదా అన్న దాని మీద ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. jagan ఇచ్చే భరోసా ఎంతవరకు ఉపయోగపడుద్ది అనుకోవచ్చు సోషల్ మీడియా నాయకులకు కానీ వీళ్ళందరికీ, ఆర్గనైజర్స్కి?
చూడాలి అది ఎంతవరకు అయితే దానికి తగ్గట్టుగా లీగల్ సపోర్టే చేస్తున్నారు.
అంటే ఆయన పెట్టాడు, ఆయన ఒక బోర్డు పెట్టి వీటి
ఓ రకంగా చెప్పాలంటే ఈ గొడవలన్నిటి మూలంగా ఒక బెనిఫిట్ ఏంటయ్యా అంటే, ఇంతవరకు jaganకి గెలిచిన తర్వాత jagan ఓడిపోయిన దగ్గర నుంచి చాలామంది కార్యకర్తలు దూరం అయిపోయారు, నాయకులు కూడా పట్టించుకోవడం మానేశారు.
హ్మ్. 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 అవును. అవును.
ఏ అంబటి రాంబాబులో లేకపోతే పేరు నాని ఇట్లాంటి ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పించి ఎవరు కనబడట్లేదు.
పేరు నాని. హ్మ్. వాళ్ళు ఉన్నారంతే, కనబడ్డారు. అవును.
అలాంటి దశలో ఇప్పుడు మళ్ళీ మనుషులు చాలామందిని ఇచ్చినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎవడైతే ప్రాబ్లం ఫేస్ చేస్తాడో వాడు షెల్టర్ కోసం అన్న వస్తాడుగా పార్టీ కార్యాలయానికి, క్రమంగా పెరుగుతూ ఉంటుంది కదా అది.
హ్మ్. ఈయన దగ్గరికి వెళ్తాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇవ్వకుండా చూసుకోవడం అనేది ప్రభుత్వ బాధ్యత, అది వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇక దాని మీద
హ్మ్. దీనివల్ల కానీ లేదంటే అసెంబ్లీ ఎఫెక్ట్ వల్ల కానీ వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు చేజారబోతున్నారు. ఎందుకంటే రెండు రోజుల నుంచి వస్తుంటే ఎవరో ముగ్గురు పేర్లు పేర్లు ఇంకా అఫీషియల్గా పెట్టలేదు అనుకోండి, త్వరలో రాబోతున్నారు వైసీపీకి ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి లేదంటే గుడ్ బై చెప్పి టీడీపీలోకి రాబోతున్నారు అని. అంటే భయపెట్టి లాక్కునే ప్రయత్నమా, లేదంటే ఎమ్మెల్యేలు కూడా బెదురుతున్నారా ఈ ఓవరాల్గా ఇదంతా చూస్తూ ఉంటే?
నాకు తెలిసి భయపెట్టి అనుకోను, అక్కడ వాళ్ళు చెప్పాలి భయపెడితే కనుక.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరు స్టేట్మెంట్ ఇవ్వలేదు, మనం అది భయపెట్టినట్లు అంటాం.
ఎవరు కూడా ఉమ్, ఉమ్, ఉమ్,
ఇకప్పుడు వాళ్ళు ఇవ్వాలి కదా, ప్రజాప్రతినిధిగా ఎన్నికైనోడికి కూడా ధైర్యం చాలకపోతే ఇంకెందుకు నువ్వు వేస్ట్ కదా రాజకీయాలకి.
ఉమ్, అవును. ఉమ్.
రెండో పాయింట్ నేను అనుకోవడం ఏంటంటే వీళ్ళే.